రామాపురం అనే చిన్న గ్రామంలో లక్ష్మి అనే మహిళ తన అమ్మ మరియు తన కుమారుడు అర్జున్తో కలిసి జీవించేది. భర్త చిన్నతనంలోనే చనిపోవడంతో అర్జున్కి లక్ష్మి అన్నీ అయింది. ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలాల్లో పనిచేసి ఇంటికి వచ్చి అర్జున్కు చదువు చెప్పేది. అర్జున్కు చిన్ననాటి నుంచి ఒక అభిప్రాయం: అమ్మ నవ్వితేనే ఇల్లు వెలుగుతుంది. అతడు ఎప్పుడూ అమ్మకు బాధ కలిగించకూడదని చూసేవాడు. ఒకరోజు పాఠశాలలో “నా హీరో” అనే ప్రసంగ పోటీ జరిగింది. అందరూ తమ ఇష్టం నటులు, క్రికెటర్ల గురించి మాట్లాడారు. అర్జున్ స్టేజిపైకి వెళ్లి ధైర్యంగా ఇలా చెప్పాడు: నా హీరో నా అమ్మ. పొద్దున్నే నన్ను నిద్రలేపుతుంది. ఆమె నా మొదటి టీచర్. నాకోసం ఆకలితో ఉన్నా నవ్వుతుంది. ఆమె చేతుల్లోనే నాకు ధైర్యం, ఆశ, భవిష్యత్తు. అతని మాటలు విన్న వెంటనే మొత్తం హాల్ నిశ్శబ్దమైంది. లక్ష్మి వెనక నిలబడి కన్నీళ్లను తుడుచుకుంటూ అర్జున్ను చూస్తూ నిల్చుంది. ప్రసంగం తర్వాత జడ్జీలడిగారు, నీ అమ్మ గురించి ఇంత ప్రేమగా ఎలా మాట్లాడగలిగావు? అర్జున్ చిరునవ్వుతో చెప్పాడు, అమ్మ నాకేమిచ్చిందో కాదు సార్, తన దగ్గర ఉన్నదంతా మనస్సుతో ఇచ్చింది. అదే నిజమైన మహత్తు. అర్జున్కు మొదటి బహుమతి వచ్చింది. కాని అతడు మాత్రం ఆ బహుమతిని అమ్మ చేతిలో పెట్టి చెప్పాడు, అమ్మా, ఇది నీదే. ఎందుకంటే నేను గెలిచింది నీవల్లే. లక్ష్మి అర్జున్ను కౌగిలించుకుని మెల్లగా చెప్పింది, అమ్మ గొప్పతనం ఆమె చేసిన పనుల్లో కాదు బిడ్డా, ఆమె పిల్లలు మంచి మనుషులవుతారన్న ఆశలో ఉంది. అమ్మను మించిన దైవం లేదు.